సారు అసలు అది అంటే కృష్ణరాజు గారికి ఎవరైనా వస్తున్నారని తెలిస్తే ముందు వచ్చి గుమ్మం దగ్గరికి వచ్చి వాళ్ళని ఏమో పలకరించి లోపలికి తీసుకెళ్ళడం మళ్ళీ వెళ్తున్నప్పుడు కూడా బయట వరకు వచ్చి అంటే ఇది చూసి అందరూ అలా ఫీల్ అవుతున్నారు అనమాట కృష్ణరాజు గారు మమ్మల్ని లోపలికి ఆహ్వానిస్తున్నారు అని ఆ తర్వాత పెళ్లి కార్డులు కూడా ఫ్యాన్స్ అందరు తీసుకొచ్చి అక్కడ పెట్టి సార్కి చెప్పి అక్కడ ఫోటోలు తీయించుకొని వెళ్ళటం ఎంత అసలు రియలిస్టిక్గా కుదిరింది ఎంత బాగా పిఠాపురం వాళ్ళది వాళ్ళంతా తరతరానికి కృష్ణరాజు గారు అభిమానులు అభిమానంతో ఎవరో నమ్మట్లేదు ఎక్కడో ఏంటో మనం మేడం వచ్చాడు అక్కడ చేస్తారు అసలు అలాంటి మన వాళ్ళు ఎంత గొప్పగా చేశారంటే గ్రేట్ అని అందరూ చెప్పడం ఇప్పుడు కృష్ణరాజు గారు మరి బాహుబలి పెద్ద సినిమా చూసినప్పుడు ఏమనేవారు ప్రభాస్ గారు అసలు ఆనందం ఇంకా ఇంత అంతా కరదు ఇక్కడ బాహుబలి ఫోటో చూసి నేను అది ఫ్యాన్స్ అందరూ ఇస్తా ఉంటారు అది వాళ్ళు పాపం డై హార్ట్ ఫ్యాన్స్ మీరు వాజ్పేయి గారితో ఉన్న ఫోటో అవునండి అప్పుడు మా పెద్ద పాప ఫస్ట్ ఇయర్ అయిన ఎవరి డే కి వెళ్ళి వాళ్ళు ఎంత బుజ్జి తల్లిలో ఉన్నారు పెద్ద పాప అమ్మాయి అండి మీరు మీరు అవునండి నేనా బుజ్జితల్ చక్కగా డ్రెస్ చేసుకుని అది బిర్లా సినిమా షూటింగ్ అప్పుడు మలేషియాలో అండి పిల్లల్ని కూడా మిస్ అయ్యేవారు కాదు అందులో అన్ని దేశాలు తిప్పారు పిల్లల్ని కృష్ణరాజు గారు బాగా ఇష్టం ట్రావెలింగ్ కూడా మరి మంచి చెడు చెప్తారు ప్రభాస్ గారిని ఎప్పుడు పెళ్లి చేసుకోమని చెప్పలేదా గట్టిగా చెప్పారు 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 నువ్వు చేసుకోవాలంటే సున్నితంగా అబ్బాయికి నువ్వు చూసావు కదా కన్నమ్మ నన్ను కన్నమ్మ మీ పెద బాజీని ఎలా చూసుకుంటుందో అలా ఎప్పుడైనా కూడా భార్య అలా చూసుకుంటుంది భర్తని ఎప్పటికైనా ఉండాలమ్మా ఆలోచించు అంటారా అలాగే పెద్ద బాజీ వాళ్ళ పెద బాజీ ఏం చెప్పినా కూడా అలాగే చదువుబాజే అనేవారు అనమాట అది బాబు కూడా చాలా లేడీస్ అంటే చాలా రెస్పెక్ట్ చాలా పెద్ద పెళ్లి అన్న అదన్నా చాలా గౌరవం అండి చాలా కనిపిస్తున్నారు అసలు బాబు గురించి ఎంత చెప్పినా తక్కువే నేను నా అనుభవంతో చెప్తున్నాను ఆయనకుండే ప్రేమ ఆయనకుండే రెస్పెక్ట్ బహుమామూలు కాదండి ఇంట్లోకి వాళ్ళు పెద బాజీ గారి మీద ఉన్నంత ప్రేమ ఇంకా నేను అసలు ఎక్కడ చూడను ఎంత ఇష్టం అనమాట ఒక దేవుడిలాగే చూసేవారు ఎంత ఇష్టం ప్రభాస్ గారు ఈ ఫోటోలన్నీ ఇది నిన్నే ఎవరో ఒక అభిమాని ఇలా వేసి పంపించింది మా ఇద్దరు ఎవరో ఒకరు అలా పంపిస్తూనే ఉంటారు ఆయన పురస్కారాలు అలా ఎన్ని వచ్చాయో అవును నంది అవార్డ్స్ అప్పుడు కృష్ణరాజు గారు వాళ్ళకి ఫస్ట్ గవర్నమెంట్ ప్రకటించాక నంది అవార్డ్స్ ఫస్ట్ నంది కృష్ణరాజు గారికి వచ్చిందండి అది అది అప్పుడు గవర్నర్ అంట ఆయన ఆయన ఏమో మన కాసు బ్రహ్మానంద రెడ్డి గారు అప్పుడు సీఎం కదా ఆయన ఫస్ట్ నంది మనకే వచ్చింది అమర దీపం ఇదేమో అందరూ ఉండే ఆ అప్పుడు జ్యోతి చిత్రాలు వేసేవారు కదా ఎవరో మరి అలా చేసి పంపించారు అప్పుడు నేను చెప్పాను కదండి ఇందిరాగాంధీ గారు ఇందిరాగాంధీ గారు కృష్ణరాజు గారు అప్పుడు దివసీమ వరదలకి ఆయన బాగా ఫండ్ కలెక్ట్ చేసి పట్టుకెళ్ళి ఎంత ప్రేమతోనో చూసేవారు అంటే కృష్ణరాజు గారిని అప్పుడు పివి నరసింహరావు గారు అప్పుడు ఆయన మామూలుగా మినిస్టర్ అనుకుంటా సో సార్కి అయితే నో డైట్ అస్సలు డైట్ డైట్ చేయకూడదని ప్రభాస్ గారు ఏం డైట్ ప్రభాస్ గారు మామూలుగా ఆయనకి ఉంటది కదా తింటారు అంటే తింటారు గానీ అన్నినే చాలా ఆయిల్ ఆయిల్స్ తర్వాత కొన్ని మిల్క్ ప్రోడక్ట్స్ కూరలు అన్నిట్లు బాగా ఆయిల్ పడుతుంది లేదు ఆయిల్ లేకుండానే లేకుండా ఓన్లీ వన్ డే చీట్ డే ఉంటుంది ఆయనకి ఆ రోజు ఉన్నప్పుడు బాహుబలి తాళి అంతా ఉండాలన్నమాట ఓహో ఆయనకి అవునా అందులో ఆయనకి ఏం నచ్చితే ఏం తింటారో అని అందరూ అన్ని రకాలు మొత్తం ఆ టైంలో నాకు ఫోన్ చేస్తారు ఆయనకి వంకాయ గుత్తి వంకాయ కూర ఇష్టం బాగా అది నేను బాగా చేస్తాను అది పులుసు పులుసు ఆ కొన్ని డిష్లు నేను పంపిస్తాను కన్నా ఈరోజు అన్ని డిష్లు ఎన్ని వచ్చినా నాకు ఏమి నచ్చలేదు మీరు పంపించిన పులుసు వంకాయ కూర అదిరిపోయింది అదే ఇంకా మీ మనసు నిండిపోతుంది మీకు మరి మీరు డైటింగ్ చేస్తారా ఎప్పుడైనా డైటింగ్ అంటే ఎన్నో సంవత్సరాల నుంచి నైట్ రైస్ తిన్నాను ఏదో ఒక టిఫిన్ మధ్యాహ్నం మాత్రం బ్రౌన్ రైస్ బయటకి అది వెళ్ళినప్పుడు మాత్రం నో డైట్ సో ఇలా తీసుకెళ్లి గెస్ట్లని అక్కడ కూర్చునేవారా అవునండి గెస్ట్లు ఏమో ఇలాగా వారు ఎవరైనా వస్తే లోపలికి వచ్చి అలాగా అక్కడ చెబట్టి వాళ్ళు వస్తున్నారు అనేసరికి ఇదంతా కూడా కాఫీలు అన్ని రకాల స్నాక్స్ అలా నిండిపోవాలన్నమాట వాళ్ళకి ఏం నచ్చితే అది పుచ్చిన వాళ్ళందరూ ముందు రాగానే అవి చూసేవారు అదే కృష్ణదాస్ గారు అది బొబ్బులు బ్రహ్మన్న అవును తాండ్రపాండ్రపాడమ్ అసలు ఈ రాచరిక పాత్ర శ్రీకృష్ణదేవరాయలు అంటే నిజంగా ఇలాగే ఉంటారేమో అనుకుంటే శ్రీకృష్ణదేవరాయలు కృష్ణ గారు కృష్ణరాజు గారు ఆ సినిమాలోదండి ఆ క్యారెక్టర్ శ్రీ కృష్ణదేవరాయ కృష్ణ గారు సొంత సినిమా పూజ ఇక్కడ పెట్టారు కదా మీరు రాగానే ఇది సార్ ఇష్టమా మీ ఇష్టమా చాలా ఇష్టం ఆయనకు ఆయనకు ప్రజెంట్ చేసే వినాయకుడు గణపతి వెంకటేశ్వర కృష్ణరాజు గారు నాతో పాటు పూజ చేసేవారు చాలా భక్తి ఆయనకి ఇప్పుడు ఇది అమ్మవారు అయితే ఎప్పుడో ఫిఫ్టీ ఇయర్స్ ఓల్డ్ అమ్మవారు మీ పేరే అమ్మవారి పేరుగా శ్యామల శ్యామల నువ్వే అమ్మవారుగా అనేవారు కృష్ణరాజు గారు కూడా ఏమనేవారు నువ్వే అమ్మవారు అంతే కదా మరి ఇంకా ఆయన భక్త కన్నప్ప ఇంత బాగున్నారు ఎంత అందంగా ఉన్నారు నాకెవరో పాప మా రెండో పాప ఆర్కిటెక్చర్ బాగా ఇక్కడే మన పివి నరసింహరావు గారు అమ్మాయి ఆ కాలేజీలోనే చదివింది రెండో అమ్మాయి తను ఇప్పుడు కలికి కూడా చేసింది ఆర్ట్ డైరెక్షన్ బాగా ఇంట్రెస్ట్ అమ్మాయికి ఎవరైనా చిత్ర పరిశ్రమలో యాక్టివ్ గా ఉన్నారా పెద్ద అమ్మాయి మూవీలు తీస్తుంది ఆ అమ్మాయి ఏమో ప్రొడక్షన్ నేర్చుకుంది మూవీస్ తీయాలని కృష్ణరాజు గారిలో మనకు కూడా ఉంది కదా బ్యానర్ రెండో అమ్మాయి ఏమో ఆర్ట్ డైరెక్షన్ చాలా బాగా అమ్మాయి చక్కగా కలికి మీకేమనిపించింది చూసారు కదా అద్భుతం ఇంకా అసలు సెకండ్ హాఫ్ అయితే అనమాట బాబు అలా లాస్ట్ లో అలా చూస్తే కృష్ణరాజు గారు కూడా చేశారు కదా ఆ క్యారెక్టర్ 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 ఏ మన అందరూ అది మ్యాచ్ చేసి నాకు ఫోటోలు పంపిస్తా ఉంటారు మా ఫ్యాన్స్ ఓహో మరి మీకైతే మనసు నిండిపోవడానికి అన్ని విధాలా అన్ని మీరు చేసిన ఫ్యాన్స్ అలా కూడా నాకు అప్డేట్స్ ఇస్తూనే ఉంటారండి వాళ్ళంతా చాలా గొప్ప ఫ్యాన్స్ ఉన్నారు ఫ్యాన్స్ వాళ్ళంతా కూడా ఎప్పటికప్పుడు చాలా వాళ్ళ మనసు నిండిపోయింది మిమ్మల్ని ఎక్కడైనా కష్టపెట్టి జ్ఞాపకాలు తీసుకొచ్చి మా స్వప్న కూడా ఎంత మంచి యాంకరింగే కాదు ఏదో ఇంట్లో ఫ్యామిలీ మెంబర్ అనమాట నేను చూస్తా ఉంటాను కదా అంతే కాదు నాకు టెన్ ఇయర్స్ నుంచి మీరు తెలుసు మీరు మాట్లాడే విధానం మెయిన్ ఏంటంటే లేడీస్కి మీరు ఇచ్చే రెస్పెక్ట్ వాళ్ళతో మాట్లాడే ఆ విధానం అందులో ఆ ప్రేమ కనిపిస్తూ ఉంటుంది నాకు చాలా ఇష్టం చాలామందితో రేణు అయితే ఎంతమందితోనో అందరు ఇంటర్వ్యూలో నేను చూస్తాను కదా ఓ మీ మాట తీరు అది ఎక్సలెంట్ చాలా థ్యాంక్ అంటే అంత మంచి స్వభావం మీద అందుకే కృష్ణరాజు గారు ఆ రోజు మిమ్మల్ని ఎంత అభినందించారు నా అదృష్టం మీరు ఆ అండం అటువంటి లెజెండ్ జీవితం గురించి తెలుసుకోవడానికి మాకు మళ్ళీ ఒక అవకాశం ఇచ్చారు తప్పకుండా మీరు మీ గుండెలో ఎంత మీ వెనక కాదు మీతో కలిసి మిమ్మల్ని మేము పట్టుకుని ఉన్నాం మేము ఫ్యాన్స్ కూడా అలాగే అండ్ మీ మంచితనాన్ని మంచి గొప్ప ప్రేమ పూరిత మనస్తత్వానికి తప్పకుండా ప్రపంచం ఉంటుంది ఎందుకంటే నేను కృష్ణరాజు గారు ఒక ట్రస్ట్ పెట్టారు దాని గురించి కూడా తప్పకుండా రండి రండి ఇలా గ్యాంగ్ర షుగర్ మీద గ్యాంగ్రీన్ ఫామ్ అయ్యి చాలా మంది కాళ్ళు తీసేస్తారు కదా అవును ఆ కాళ్ళు తీయకుండా వైద్యం చేస్తున్నావు లండన్ లో ఉన్నారు ఒక డాక్టర్ గారు వేణు ల అని ఆయన మన ఒంగోలు వాస్తవులు ఆయన కృష్ణరాజు గారికి వీరాభిమాని ఇంకా ఒక ఆల్మోస్ట్ ఒక కొడుకులా అనమాట అయితే మనకి కృష్ణరాజు గారు మేము అప్పుడు లండన్ వెళ్ళినప్పుడు ఇంత పరిచయం ఏర్పడింది ఆ తర్వాత మా మాటల్లోని ఇండియాకి రావటం ఇక్కడ అప్పుడు కృష్ణరాజు గారు అన్నారు మీరు ఇచ్చి మంచి డాక్టర్ కదా ఆయన అక్కడ కింగ్స్ హాస్పిటల్లో ఈ డాక్టర్ ఏది మనకి గ్యాంగ్రీన్ వస్తే కాలు తీయకుండా ముందే దాన్ని ట్రీట్ చేయటం దాన్ని కృష్ణరాజు గారు అన్నారు మీరు ఎక్కడో లండన్ చేస్తు లండన్లో చేస్తున్నారు కానీ మన ఈ ప్రాంతాల వారు అంతా లండన్ రాలేదు అది కాస్ట్లీ వైద్యం కూడా మన ఇద్దరం కలిపి ఒక ట్రస్ట్ పెడదాం ఎవ్రీ ఇయర్ నా బర్త్డే రోజు పెట్టుకొని మనకు సాధ్యమైనంత ఒక రెండు ఆపరేషన్లు నాలుగు ఆపరేషన్లో చేయిద్దాము అని అలాగే సార్ ఇంతకన్నా మంచి ఉంటుందని యూకే ఇండియా ఫౌండేషన్ పెట్టాము యు అంటే ఉప్పులపాటే మాది కే అంటే ఎందుకు అవత్తుల నేను కవర్తల కదా యూకేలాగా ఆయన యూకే నుంచి వచ్చిన డాక్టర్ని యూకే అదే ఫౌండేషన్ అని పెట్టాము తర్వాత ఏమో కృష్ణరాజు గారు అన్నారు నేను అపోలోకి మాట్లాడతాను సంగీతారెడ్డి గారితోనే మీరు సిక్స్ మంత్స్కి ఒకసారి అపోలోకి కూడా వచ్చి చేయాలి ఆపరేషన్స్ మొత్తం అపోలో అందరితో మాట్లాడారు ఎంత మంచి అవకాశం కృష్ణరాజు గారు సంగీతారెడ్డి గారు అయితే ఎంత మెచ్చుకున్నారు ఆయన అపాయింట్ చేసి అక్కడ ఆయన గవర్నమెంట్తో పర్మిషన్ తీసుకొని రోజుకి వచ్చి ఇక్కడ వీళ్ళు ఒక నాలుగైదు ఉంటే ఆయనకి అక్కడ కాల్ చేస్తారు అక్కడ ఆయన సెలవు పెట్టి వచ్చి హైదరాబాద్ అపోలోలో చేసి వెళ్తూ ఉంటారు ఇప్పుడు మరి ఎవరైనా చేయించుకోవాలంటే ఆయన కోసం ఎలా అపోలో అపోలోకి వెళ్ళాలి నేను ఎంతో నేను మొన్న ఫస్ట్ కృష్ణరాజు గారు వన్ ఇయర్ దానికి ఫస్ట్ టైం మొగల్తూరులో చాలా చాలామంది అన్నారు జ్వరాలకి క్యాన్సర్ ఇవన్నీ అయితే వస్తారండి ఈ కాళ్ళు ఇవన్నీ ఎవరు రారు మీరు పెడుతున్నారు ఎందుకు బాగా జరగదు అని అన్నారు లేదు మా పెద్ద అమ్మాయి మేము అక్కడ ఊర్లో డాక్టర్ వర్మ అని అయినా వేణుగారు కోఆర్డినేట్ చేసుకొని నేను ముందుగా వెళ్ళిపోయి అన్ని ఛానల్స్కి అన్నిటిలోని ఒక ఆటో పెట్టి మొత్తం ఒక మూడు రోజులు వాళ్ళు దీని మీదే ఇలాగే షుగర్ మీద చాలా డేంజర్ ఎవరికి ఏ ప్రాబ్లం ఉన్నా ఫలానా తారీఖు మేము అక్కడ చేస్తున్నాం ఈ వైద్యం లండన్ నుంచి డాక్టర్లు వస్తున్నారు అని చెప్తే ఆ రోజు టూ థౌజండ్ పీపుల్ వచ్చారు చాలా బాగా అరేంజ్ చేసాం మేము అక్కడికక్కడే ఇరవై మంది డాక్టర్స్ వెళ్ళాం వేణుగారు ఇంకొక ఇద్దరు డాక్టర్ లండన్ నుంచి వచ్చారు వాళ్ళకి తెలిసిన ఒక డాక్టర్ దుబాయ్ నుంచి వచ్చారు అపోలో వారు నాలుగు డాక్టర్లు పంపించారు ఇలా అంతా కలిపి ఇరవై మంది డాక్టర్స్ అయ్యారు చాలా అద్భుతంగా జరిగింది ఫస్ట్ టైం కృష్ణరాజ్ గారు బర్త్డే రోజు జనవరి ఇరవై చేసాము అక్కడ ఒక ఐదు ఆరు ఆపరేషన్స్ అక్కడే చేసేసాము ఉన్న వాళ్ళందరికీ అక్కడే ట్రీట్మెంట్ చేయించేసి మందులు అన్నీ ఇచ్చాము తర్వాత అపోలోలో చేసామండి దాన్ని ఇంకా పెద్దగా ఈ సంవత్సరం రేపు జనవరిని కూడా ఇది కంటిన్యూ చేస్తాం యూకే ఇండియా ఫౌండేషన్ మీద చేయించుకోదగిన వాళ్ళందరికీ కూడా మన అపోలోకి మీరు కూడా చెప్పొచ్చు ప్రేమ అది స్వప్న గారు ఎందుకంటే మీ అందరికీ తెలుసు ఎంతో మందికి తీసేసారు కాళ్ళు షుగర్ మీద అయ్యో తెలుసండి అవును మీకు తెలుసు కదా ఆ ప్రాబ్లం అది మనం ఫస్ట్ టైం ఇండియాలో మనం చేయించింది మగుత్తూరులో చాలా గొప్ప విషయం వారు మీరు కొనసాగిస్తున్నారు ఇంకా కొనసాగించాలి గొప్ప వాళ్ళ సంకల్పాలు అలా కొనసాగుతాయి ప్రపంచంలో మీ వంటి వారు ఆయన సహధర్మచారిణిగా నడిచారు కాబట్టి తప్పకుండా మీ ద్వారా చాలా మంచి పనులు వారి స్మరణలో జరుగుతాయని చెప్పి కో థ్యాంక్ యూ వెరీ మచ్ థ్యాంక్ యూ బాగుండాలని నా ఆశీస్సులు కృష్ణరాజు గారి ఆశీస్సులు ఎప్పుడు మీ అందరికీ ఉంటాయి కృష్ణరాజు గారు అభిమానం అనుకున్న ప్రతి ఒక్కరికి కూడా లైఫ్ లాంగ్ కృష్ణరాజు గారి యొక్క ఆశీస్సులు ఎప్పుడు ఉంటాయండి అందరూ బాగుండాలి థ్యాంక్ యూ సో మచ్దేవి గారు థ్యాంక్ యూ వెరీ మచ్